రాష్ట మంత్రి కింజరాపు.అచ్చెన్నాయుడు ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపోకి భూములిచ్చిన కార్మికుల పొట్టలు కొట్టొద్దని సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ అమ్మనాయుడు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపోను విడదీసి టెక్కలిలో కొత్త డిపో ఏర్పాటు కోసం ఇచ్చిన ఉత్తర్వులను వెంటనే రద్దు చేయాలని, కార్మికుల ఉపాధి కాపాడాలని కోరుతూ శుక్రవారం ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపో వద్ద సిఐటియు ఆధ్వర్యంలో హమాలీలు మోకాళ్లపై కూర్చొని ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎచ్చెర్ల గ్రామంలో దళిత కుటుంబాల నుండి జాతీయ రహదారి పక్కన కోట్లాది రూపాయలు విలువ చేసే నాలుగు ఎకరాల భూమిని ఎటువంటి నష్టపరిహారం ఇవ్వకుండా ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని ఎచ్చెర్లలో బాట్లింగ్ యూనిట్ ఏర్పాటు చేసిందని అన్నారు. ప్రభుత్వం భూములిచ్చిన దళిత కుటుంబాలు వారికి కార్మికులుగా, హమాలీలుగా ఉపాధి కల్పించారు. అప్పటి నుండి ఇప్పుడు ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ ఐఎంఎల్ డిపోగా నడుస్తున్న దీనిలో ఎనభై మంది హమాలీలుగా లోడింగ్, అన్లోడింగ్ పనులు పనిచేస్తూ ఈ రోజు వారి వచ్చే ఆదాయంపైనే వారి కుటుంబాలు ఆధారపడి జీవనం సాగిస్తున్నాయని అన్నారు. ఉమ్మడి జిల్లాలో ఒక డిపో ద్వారా కొనసాగుతున్న దాన్ని విడగొట్టి ఇప్పుడు కొత్తగా టెక్కల్లో మరో డిపో ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదని అన్నారు. ఎచ్చెర్లలో ప్రభుత్వం సొంత గొడవంలో ద్వారా మద్యం సరఫరా చేస్తుంటే అదనంగా టెక్కలిలో మరో డిపో ప్రైవేట్ గొడవను అద్దెకు తీసుకొని ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదున ఉత్తర్వులు జారీ చేయడం అన్యాయమని విమర్శించారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపో హమాలీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి D Bangaraju, T Ramarao, M Suresh, Bonela Ramu, Lingala Ramu, G Gurumurthy, Patnana Ramarao, M Sitaram, K V Ramana తదితరులు పాల్గొన్నారు.
భూములిచ్చిన కార్మికుల ఉపాధిని దెబ్బతీయవద్దు. ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపోకు భూములు ఇచ్చిన అమాయకుల ఉపాధిని దెబ్బతీయవద్దు.